మీకు తెలుసా, ఇక్కడ డజన్ గాజులు కేవలం పదహారు రూపాయలకే ఇస్తున్నారు అని? వరలక్ష్మి వ్రతం అంటే స్త్రీలకు శుభ ఫలితాలు, సంపద, ఆయుష్ కలిగించేది. అలాంటి పవిత్రమైన రోజున స్త్రీలకు గాజులు బహుమతిగా ఇవ్వడం అనేది మంచి శుభకార్యం. ఇప్పుడు ఈ విషయం మీకు ఎందుకు చెప్తున్నాను అంటే, వరలక్ష్మి వ్రతం సందర్భంగా మన ధర్మవరంలోని STAR GOLD షాప్ వారు ఆడవారి అందరికీ ఒక సూపర్ ఆఫర్ అయితే ఇస్తున్నారు. ఒక డజన్ గాజులు కేవలం పదహారు రూపాయలకే ఇస్తున్నారు అండి. STAR GOLD షాప్ వారికి మన ధర్మవరంలో నాలుగు బ్రాంచ్లు అయితే ఉన్నాయి. సబ్జెల్కి ఆపోజిట్లో ఒక షాప్, నందిని శారీస్ లైన్లో ఒక షాప్, గాంధీనగర్ సర్కిల్లో ఒక షాప్ అండ్ మెయిన్ బ్రాంచ్ అయితే ఎర్రగుంట రూట్ హోండా షోరూమ్కి ఆపోజిట్లో అయితే ఉంది. ఈ షాప్లో మీరు ఎక్కడికి వెళ్ళినా సరే ఈ ఆఫర్ అనేది ఇస్తున్నారు. కేవలం మీకు పదహారు రూపాయలకే డజన్ గాజులు అనేవి ఇస్తున్నారు. మీరు అయితే లేట్ చేయకుండా మన STAR GOLD షాప్కి అయితే వచ్చేసేయండి. అలాగే మీరు ఈ విషయాన్ని అందరికీ షేర్ చేయండి. ఈ వరలక్ష్మి వ్రతాన్ని స్టార్ గోల్డ్తో మరింత స్వర్ణకాంతంగా జరుపుకోండి.